తెలంగాణ రాష్ట్రం. ఈ సీజన్ లో ఎక్కడికి వెళ్ళినా పోయిన ప్రతి చోట మొదటి స్థానాన్ని సంపాదిస్తున్నటువంటి ఎద్దులు గౌరవనీయులు ఎం అక్షరారెడ్డి చిరంజీవి.
దోర్నాల చంద్ర వారి సువర్ణహస్తముల మీదుగా ఎద్దుల యజమానికి దుశ్శాలువాతో సన్మానము, పూలమాలతో సత్కారం. చప్పట్లు, చప్పట్లు.
సరే నిలాడు.
అదే ఎందుకు?
Thank you. దాదాపు 20 లక్షల బహుమతులు సంపాదించాడు ఈ టయానికి. పోయిన ప్రతి చోట దీనిలోదే మొదటి స్థానం. ఎక్కడికి వెళ్ళినా అగ్రతాంబూలం ఈ ఎద్దులదే. 1,00,000 రూపాయలు మన కాలాబుగ్గల సెంటర్ కోర్టులో మొదటి బహుమతి సంపాదించినటువంటి యాడికి పోయినా రాజ్యం అంతా దీనిలో దండయాత్ర.
అన్నా, అన్నా, మీరు కాడుకో సార్. అన్నా, అన్నా, టీం కాడుకో ఫోటో. నువ్వు మధ్యలో, మధ్యలో.
రాంపురం శేఖరు, చంద్ర పైబోగుల వారు ఉభయులు. అన్న చంద్ర, ఇద్దరు ఎక్కడి లేకపోతే కానీ పైబోగుల సారథ్యం వహిస్తున్నారు కమిటీ వారి తరపున. వారికి సగౌరవమైనటువంటి స్వాగతం పలుకుతూ ప్రోటోకాల్ కొరడాపట్టి సారథ్యం వహిస్తున్నారు. Right, thank you. కానీ రామచంద్రారెడ్డి, ఎద్దుల టీ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఓనరు రామచంద్రారెడ్డి, కూతురు పేరు ఎం అక్షరారెడ్డి రాయించుకున్నాడు. ఇది రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా ఎద్దుల అడ్రస్. అయితే నంద్యాల క్యాంప్ వేసినాడు. నంద్యాల ఒక ఇల్లు తీసుకొని రెండు జతల ఎద్దులు రెండు ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు స్థానాలు సాధిస్తున్నాయి. 99% సక్సెస్ గా విజయయాత్ర కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా.
అన్న, ఇతలకి రావా ఇట్లా?
మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా. అవునా, అవునా?
నా సైలెంట్ ఉన్నా సైలెంట్.
ఎం ధనుష్ రెడ్డి, రాయవరం. రెండవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 48 సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 6 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా. అవును, అవునా? మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో 13 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. కుమార్ నాయక్ కార్యక్రమానికి 50 వాటర్ ప్యాకెట్ల సంచులు ఇప్పించాడు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Kumar Naik, young energetic dynamic Kumar Naik, Ongole జాతి పశు ప్రేమికుడు. అయిపోతే ఇంకా 50 అయినా తెప్పిస్తాడు. ఏం తొనకండి పెనకండి. కుమార్ నాయక్ బొలోరో ఈయన ఉంది, అంతా అయిపోయినాక మళ్ళీ 50 తెప్పిస్తాడు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా నాలుగవ రౌండ్ లో 22 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. పికప్ తగ్గుతుంది, పికప్.
फर्स्ट प्राइज मारा अभी मार रहा था। अब एक जोड़ी है उसे। अब एक जोड़ी है उसे। हाँ, अब एक जोड़ी है, अब एक जोड़ी नहीं तो
తాళము, జీపు, జీపు తాళము ఎవరికైనా దొరికింటే తెచ్చి జీపు తాళం.
लेके वो बेरा लाल वाल, लाल वाल भरा था बड़ा सेकंड प्राइज पड़ता है वो बेला में इसके फर्स्ट सेकंड मारा।
సరే, తాళం దొరికిన వాళ్ళకు తగువైన బహుమతిగానే ఉంటది తెచ్చిచ్చిన వాళ్ళకు. ఐదవ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానంలో కొనసాగుతున్న కన్నా ఐదవ రౌండ్ లో 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, పికప్. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
आपको बेहतर नहीं दुनिया में। हाँ, कितना घंटा हो कितने किधर
ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఆరవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పికప్ కావాలి, పికప్. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా. వీరోచితమైన పోరాటమే. 15 నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తేనే ఫలితం.
बैल बैल भी से धागा लगा कहाँ पानी में।
ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో 26 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇట్లు
కాలం బుగ్గలు కొట్టే జత ఇది కాదు, ఒకటి శిలదీసినాడు.
మళ్ళీ ఈ రోజు తర్వాత ఆ జత కాంపిటీషన్ చేస్తాడు, ఈ జత చేస్తాడు, చూద్దాం చివరికంటూ ఏమైతుందో. ఇది
बहुत गालियाँ उसे निकाले लौड़ा जाता ना जेरे बैल जे बैल खाली खुद बैल खाली साथ
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది.
जाने भी
2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడే కొనసాగుతున్నారు ఎం ధనేష్ రెడ్డి, రాయవరం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా.
चल सकता नहीं ज्यादा बेटा मोटा है तो
లెక్కబడి కాలువ బుగ్గల కట్టే ఫస్ట్ కొట్టినటువంటి జత శిలదీసినాడు. ఇది అయితే ఓకే. దీని జతది ఎడమది ఆడుంది. అది ఇది అమరవాయిల కొని శాంపుల్ ప్రయోగం చేస్తున్నాడు. లెఫ్ట్ దాన్ని 7,15,000 కొన్నాడు అమరవాయి మల్దక్కల దగ్గర తెలంగాణది కొని ఈ రోజు శాంపిల్ గా దీని ఎమ్మడేసినాడు. లెక్కెమ్మడి కొట్టినటువంటి కాలువ బుగ్గల మొదటి బహుమతి సాధించినటువంటి కుడి పక్కది, దాని జతది అక్కడ ఉంది, తర్వాత వస్తుంది.
बैल बेचता वो बैल मिल लगा बोलता ना जैसे बैल आरो पड़ा राइट नहीं बंद
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లు పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 43 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
टाइम टाइम
మెజార్టీ లాస్ అవుతున్నది. మెజార్టీ వేగవంతమైన పోరాటం చేయాలి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలము, నాగర్ కర్నూలు జిల్లా. ఎం ధనుష్ రెడ్డి. అవును అవును. తదుపరి వారు సిద్ధంగా రావాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండ వారు.
ఎల్కే తాండా రాజు గ్రూప్ వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయలు విరాళం ప్రకటించాడు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాజు గ్రూప్ వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయలు.
10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి ఒక్క నిమిషము వెనకబడి కొనసాగుతున్నాయి. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండల్. అది
రాజు నాయక్ అండ్ గ్రో వచ్చే సంవత్సరానికి 1,00,000 రూపాయలు రాజు గ్రూప్ అండ్ కంపెనీ కమిటీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. రాజు గ్రో ఎల్కే తండా. సమయము ఈ ఎద్దులకు 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి ఒక్క నిమిషము 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం, లింగాల మండల్, నాగర్ కర్నూలు జిల్లా.
तुम्हारा क्या सेल है? मैं घर में
3 నిమిషాలున్నది. 12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 12వ రౌండ్లో ఒక్క నిమిషము 13 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. సమయము 2 నిమిషాలున్నది. వచ్చే జతకు దోర్నాల రామకృష్ణ గారు ఆ యజమాని సన్మానించి ఆ జతను ప్రారంభించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సంయుక్తంగా. రైట్. ఏమది పట్టుకునేవు రెండోది.
పాడే అమ్మా, రెండో చేతులది. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశారు. తదుపరి సిద్ధంగా రావాలి పోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల. ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ వైపు ప్రయాణిస్తున్నాయి. ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. 30 సెకండ్లు ఉన్నది ఇంకా. 14వ రౌండ్ 14 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేశారు.
ఏం పటేలా, చేతులు పట్టుకున్నా కొంచెం
సిలిండర్ ఆడిపోయినావు. బండ ఏ స్థానంలో పెట్టాలి గొలుసి. ఉందంటే రాడ్ ఒకటండి. రాడ్ ఉందే? రాడ్ కానీ ఉందా? ఓకే, ఉందిలే ఉందిలే బాబు, ఉందిలేమ్మా. రామచంద్ర ఉందిలే ఉందిలే ఉందిలే. దోర్నాల వెంకటేశ్వర గారు కోట్లకి రావాల్సిందిగా వారి కమిటీ వారి తరపున సగౌరవమైన స్వాగతం, సుస్వాగతం.
पानी
दोस्ताना स्टोरी में तो काढा
రా పల్లీలే.
కోర్టులో బల ప్రదర్శన చేసిన జత ఎం ధనుష్ రెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండల్, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ వారు వారికి ఇచ్చిన 14 పట్టెలు తిప్పి 4 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 4204 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగిన 5 జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న కోర్టులో బల ప్రదర్శనకు రావాల్సిన జత బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. అన్నా, ఎద్దులు పోతే ఎద్దులు రెడీ ఉన్నాయి మాకు రాని.